రేవంత్ మొత్తానికి అడ్డంగా దొరికిపోయిండంట. ఏడ దొరికిపోయిండంటే ఈడీ వాళ్ళు ఛార్జ్ షీట్లో రేవంత్ రెడ్డి పేరును ప్రస్తావించిరట. మరి పాపం రేవంత్ రెడ్డికి ఏడ చూసినా బాగులేదు పరిస్థితి. ఈడీ వాళ్ళ ఛార్జ్ షీట్లో కూడా రేవంత్ పేరును చేర్చిరట. మరి ఎందుకు చేర్చిరు, మరి ఏమైందో చూడు. ఇగో ఈసారైనా చర్యలు ఉంటాయా రేవంత్ రెడ్డి మీద? మొత్తానికి నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ పేరు చేర్చింది. మొత్తానికి సీఎం కాకముందే కాంగ్రెస్కు వందల కోట్లు. ఈయన ఏం చేసిండట అంటే, రేవంత్ రెడ్డి అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉండే కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా రాష్ట్రానికి వ్యవహరించినప్పుడు, ఇక ఎన్నికలు రాబోతున్నాయి కదా, మీకు ఎమ్మెల్యే పదవులు కావాలన్నా మీకు టికెట్లు ఇవ్వాలన్నా నాకు కోట్ల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇస్తేనే మీకు టికెట్లు పదవులు, లేకపోతే ఎవరికి పదవి ఇయ్యా ఎవరికి టికెట్ ఇయ్యా అని చెప్పిండట. మరి వాళ్ళను మళ్ళా వాళ్ళని అడగడం ఎట్లా అడిగిండంటే బుజ్జగించి అడగలే, బెదిరింపులు. ఒకవేళ మీరు టికెట్ ఇవ్వకపోతే మీ ప్రైవేట్ సంస్థలు కావచ్చు, మీ వ్యాపారాలు మొత్తమే నడవనియ్య, నడవకుండా చేస్తా, ఇగో ఇట్లా బెదిరింపులకు దిగిండట రేవంత్ రెడ్డి. ఆ భయానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులే కోట్ల కోట్లు తీసుకొచ్చి ఇచ్చారట, వ్యాపారులైనా ఎవరైనా. ఇక మూటలన్నీ మరి ఇక్కడ ఉన్నాయా అంటే ఇక్కడ కూడా లేవు, ఆ మూటలన్నీ ఢిల్లీకి పోయినాయి.